సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుక సందర్భంగా కేక్ కట్ చేశారు తూర్పు నిమ్మల జయప్రకాష్ రెడ్డి ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు శుభాకాంక్షలు రాహుల్ గాంధీ గారు భారతదేశ ప్రధానమంత్రి మరి అలాంటి నాయకుడి జన్మదినం సంగారెడ్డి పట్టణంలో హెడ్ క్వార్టర్లో జిల్లా పార్టీ ఆఫీస్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు రావడం జరిగింది మరి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున రాహుల్ గాంధీ గారి శుభ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి దేశానికి ఒక మార్పు మా మలుపు తెచ్చిన కుటుంబ పరంగా వచ్చిన రాహుల్ గాంధీ గారు ఇంకా కూడా ఆయనకి శక్తినిచ్చి ఆయన ఆరోగ్యాలు ఇచ్చి మరి దేవుడు సహకరించి దేశాన్ని తీర్చిదిద్దే విధంగా ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు ఎన్డిఏ ప్రభుత్వంలో ప్రధాన ప్రతిపక్షంగా నిలబడి ప్రజల పక్షాన నిలబడి దేశానికి మరి నిర్దేశంగా నిలబడి సేవ చేసే భాగ్యము మరి దేవుడు కల్పించాలి ఆ శక్తిని ఇవ్వాలని దేవుడిని కోరుకుంటూ ఈరోజు మరి రాష్ట్రం కానీ దేశం కానీ కాంగ్రెస్ పార్టీ పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన కొట్లాడే దమ్ము ధైర్యం ఉన్న ఒకే ఒక నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి అలాంటి నాయకుడిని మేమంట అండగా ఉండి అని ముందు తీసుకెళ్ళి రాబోయే కాలంలో కంపల్సరీ ప్రధానమంత్రి చేసే వరకు మేము కంకణం కట్టుకొని అలాంటి ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నామని తెలియజేసుకుంటూ యావత్ ప్రజలందరికీ కూడా రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నాం రాహుల్ గాంధీ గారి జన్మదినం మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి గరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది మరి వారు మన దేశాన్ని మరి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు నడిపే విధంగా ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో సహా మరి వారికి ఇవ్వాలని కోరుకుంటూ మరి వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు జై కాంగ్రెస్ పార్టీ అగ్రనేత పెద్దలు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఆ భగవంతుణ్ణి రాహుల్ గాంధీ గారికి ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి ఈ భారతదేశాన్ని స్థితిగతులను మార్చే విధంగా తయారు చేయాలని ప్రార్థిస్తూ ఎవరిబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ సైరా